మేఘా, షిర్డీసాయి, ఇండోసోల్, జిందాల్, అరబిందో, అదానీ, గ్రీన్ కో జగన్ నచ్చిన మెచ్చిన కంపెనీలు. ఐదేళ్లలో ఈ ఏడు కంపెనీలకే వేల కోట్ల ప్రాజెక్టులను కట్టబెట్టేశారు. తండ్రి హయాంలో క్విడ్ ప్రోకో లావాదేవీలకు తెరతీసిన జగన్ తన హయాంలో గంపగుత్త సూత్రాన్ని అనుసరించారు. తన అస్మదీయులకు కట్టబెట్టిన ప్రాజెక్టుల లబ్ధి అక్షరాల రెండు లక్షల అరవై మూడు వేల రెండు వందల యాభై కోట్లు. సంప్రదాయ బిడ్డింగ్ విధానాలను తుంగలో తొక్కిన జగన్ సర్కార్ నామినేషన్ విధానంలోనే నీకిది నాకది అంటూ పనులు కేటాయించింది.
షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ జగన్ పాలనలో ఇది మల్టీ స్పెషాలిటీ కంపెనీగా తయారైంది. వైఎస్ఆర్ జిల్లాకు చెందిన ఈ కంపెనీకి ట్రాన్స్ఫార్మర్ల సరఫరాతో పాటు వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటు, సౌర, పవన, పంప్డ్ స్టోరేజీ విద్యుత్ ప్రాజెక్టులు, ఆఖరికి ఎలాంటి అనుభవం లేకున్నా విద్యుత్ ప్లాంట్ల నిర్మాణ కాంట్రాక్టులను జగన్ ప్రభుత్వం కట్టబెట్టింది. రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల యాభై ఎనిమిది వేల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల వ్యయంతో స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసే పనుల్ని అప్పగించారు. దిగువ సీలేరు జల విద్యుత్ ప్రాజెక్టులో నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్ల వ్యయంతో నూట పదిహేను మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో చేపట్టిన రెండు అదనపు యూనిట్ల నిర్మాణ పనుల్ని ఇచ్చేశారు. వైఎస్ఆర్ జిల్లా సోమశిల దగ్గర తొమ్మిది వందల మెగావాట్లు, ఎర్రవరం దగ్గర పన్నెండు వందల మెగావాట్ల పంప్డ్ స్టోరేజీ విద్యుత్ ప్రాజెక్టును అప్పగించారు. ఈ రెండు ప్రాజెక్టుల అంచనా వ్యయం ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు. ఐదేళ్లలో మొత్తంగా పదిహేడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల విలువైన వివిధ ప్రాజెక్టులను షిర్డీసాయి ఎలక్ట్రికల్ సంస్థకు జగన్ సర్కారు అప్పగించింది. షిర్డీసాయి తరహాలో పుట్టిన మరో company Indosol solar private limited. ఈ సంస్థ పుట్టి పుట్టగానే ఏకంగా పరుగులే పెట్టింది. గిన్నిస్ బుక్ లో తనకంటూ ఒక పేజీ ఏర్పాటు చేసే స్థాయికి ఎదిగింది. జగన్ ప్రభుత్వం కట్టబెట్టిన ప్రాజెక్టులే అందుకు నిదర్శనం. సంస్థ అనుభవం, ఆర్థిక స్తోమతతో సంబంధం లేకుండా డెబ్బై ఆరు వేల నూట డెబ్బై ఆరు కోట్ల ప్రాజెక్టులను ధారాదత్తం చేసింది. ఇండోసోల్కు ముప్పై మూడు వేల ముప్పై మూడు కోట్ల పెట్టుబడులతో ఏడు వేల రెండు వందల మెగావాట్ల పీఎస్సీ, సోలార్, విండ్ ప్రాజెక్టులను నెల వ్యవధిలోనే వైకాపా సర్కారు కేటాయించింది. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ఒకరోజు ముందు సౌర విద్యుత్ ప్రాజెక్టుల కోసం పదిహేడు వేల ఆరు వందల ముప్పై మూడు ఎకరాల భూములను కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. అప్పటి వరకు ఉన్న మెగావాట్కు మూడు ఎకరాల పరిమితిని ఆరు ఎకరాలకు పెంచుతూ ఆ సంస్థ కోసం నిబంధనలను సవరించింది. నెల్లూరు జిల్లా రామాయపట్నం దగ్గర పీవీ మాడ్యూల్స్ తయారీ పార్కు ఏర్పాటుకు గతంలో ప్రతిపాదించిన ఐదు వేల నూట నలభై ఎనిమిది ఎకరాల భూములకు అదనంగా మరో మూడు వేల రెండు వందల ఎకరాలను వాస్తవ ధర ప్రకారం సేకరించడానికి అనుమతించింది. ఇండోసోల్ సంస్థకు నలభై ఏడు వేల ఎనిమిది వందల తొమ్మిది కోట్ల ప్రయోజనాన్ని కలిగించేలా ప్రత్యేక విద్యుత్ టారిఫ్ అమలుకు జగన్ సర్కారు ఉత్తర్వులిచ్చింది.
సాగునీరు, జల విద్యుత్ ప్రాజెక్టులు, తాగునీటి పథకాలు, పోర్టులు, రహదారులు ఎక్కడ చూసినా మేఘా పేరు వినిపిస్తుంది. ఐదేళ్ల వ్యవధిలో మేఘా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ ఎంఈఐఎల్కు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల విలువైన ప్రాజెక్టులను వైకాపా ప్రభుత్వం కట్టబెట్టింది. జగన్ నుంచి పొందిన మేళ్లకు ఉడతాభక్తిగా ఆ కంపెనీ ముప్పై ఏడు కోట్లను ఎన్నికల బాండ్ల రూపేణా సమర్పించుకుంది. ఎన్నికలకు కొద్ది నెలల ముందు పన్నెండు వేల రెండు వందల అరవై నాలుగు కోట్లతో ఎగువ సీలేరు పీఎస్పీ ప్రాజెక్టును ప్రభుత్వం ప్రతిపాదించింది. అందులో ఆరు వేల ఏడు వందల పదిహేడు కోట్లతో చేపట్టే పనులను ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లకు మేఘా సంస్థకిచ్చింది. దీనివల్ల మేఘాకు ఆరు వందల అరవై మూడు కోట్ల అదనపు ప్రయోజనం దక్కనుంది. మూడు వేల ఆరు వందల డెబ్బై కోట్లతో చేపట్టిన మచిలీపట్నం పోర్టు మొదటి దశ పనులు మేఘా దక్కించుకుంది. జగన్ రివర్స్ పాలన ద్వారా పోలవరం ప్రాజెక్టు ప్రధాన డ్యాంలో మిగిలిన పదిహేడు వందల డెబ్బై ఒక్క కోట్ల పనులు మూడు వేల రెండు వందల పదహారు కోట్లతో చేపట్టిన తొమ్మిది వందల అరవై మెగావాట్ల జల విద్యుత్ కేంద్రం పనులను ఏకంగా నాలుగు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లకు కట్టబెట్టారు. పోలవరంలో ఏడు వందల అరవై ఆరు కోట్లతో ప్రతిపాదించిన ఎత్తిపోతల పథకం ప్రధాన డ్యాంలో పదహారు వందల ఇరవై ఆరు కోట్ల విలువైన పనులు, కొత్తగా ఆరు వందల ఎనభై మూడు కోట్లతో కటాఫ్ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పనులను ఆ సంస్థకే అప్పగించింది. మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో చేపట్టిన రాయలసీమ ఎత్తిపోతల పథకం, నాలుగు వందల తొంభై ఒక్క కోట్లతో వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ నిర్మాణం, నంద్యాల జిల్లా డోన్లో మూడు వందల యాభై కోట్ల విలువైన వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు పనులను మేఘాకే దారాదత్తం చేశారు. కడపలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం అనేది ఒక మిస్టరీ. ఆ ప్రాజెక్టును కట్టనే లేదు, కానీ ఆ పేరుతో కావాల్సిన ప్రాజెక్టులు మొత్తాన్ని ఒక్కొక్కటిగా జిందాల్ దక్కించుకుంది. సీఎం సొంత జిల్లా కడపలో స్టీల్ ప్లాంట్ను ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడితో నిర్మించడానికి ఒప్పందం కుదుర్చుకుని శంకుస్థాపన చేసి ఏడాది దాటినా ఇప్పటికీ పనులు మొదలు కాలేదు. రెండు వేల ఇరవై ఒకటి జులైలో చిల్లకూరు మండల పరిధిలో తమ్మినపట్నం దగ్గర ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కోసం ఎకరా ఆరు లక్షల చొప్పున చౌక ధరకు ఎనిమిది వందల అరవై ఎకరాల భూములు అప్పగించారు. ఇదే ప్రాంతంలో సాగరమాల, భారతమాల ప్రాజెక్టు కోసం ఎకరాకు ఇరవై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల పరిహారాన్ని జాతీయ రహదారుల అభివృద్ధి సంస్థ చెల్లించింది. ఈ లెక్కన జిందాల్కు నూట ముప్పై ఐదు కోట్ల లబ్ధి జరిగినట్లు లెక్క. ప్రకాశం జిల్లా టంగుటూరు దగ్గర పదమూడు వందల హెక్టార్ల లో grade iron ore mining lease సహా ఓబులాపురంలో మరో పదమూడు వందల హెక్టార్లలో ఇనుప ఖనిజం అన్వేషణకు అనుమతి లభించింది. నెల్లూరు జిల్లాలోని రామాయపట్నం పోర్టులో రెండు క్యాప్టివ్ బెర్తుల నిర్మాణానికి అనుమతించారు. ఐదేళ్లలో సుమారు నలభై రెండు వేల ఐదు వందల కోట్ల విలువైన ప్రాజెక్టులను జగన్ ప్రభుత్వం జిందాల్కు కట్టబెట్టింది. అదానీ సంస్థకు పోర్టుల నుంచి బొగ్గు సరఫరా కాంట్రాక్టుల వరకు అన్నీ అప్పగించారు. ఆ సంస్థ కోసం పారిశ్రామిక పాలసీలోని భూ కేటాయింపు నిబంధనలే సవరించారు. విశాఖలో మధురవాడ, కాపులుపాడ దగ్గర కలిపి data centre, integrated business park ఏర్పాటుకు ఇరవై తొమ్మిది వేల యాభై నాలుగు కోట్ల పెట్టుబడులు పెట్టేలా ఒప్పందం చేసుకుంది. ఈ ప్రాజెక్టుల కోసం మధురవాడలో నూట ముప్పై ఎకరాలు, కాపులుపాడలో అరవై ఎకరాల భూములను కేటాయించారు. అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్కు ఐదు వేల ఐదు వందల మెగావాట్ల పీఎస్పీ ప్రాజెక్టులు కట్టబెట్టారు. వాటి ద్వారా ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల పెట్టుబడులొస్తాయని అంచనా వేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి గంగవరం పోర్టులో ఉన్న పది పాయింట్ నాలుగు శాతం వాటాను ఆరు వందల నలభై ఐదు కోట్లకు విక్రయించారు. కృష్ణపట్నం పోర్టులో డెబ్బై ఐదు శాతం వాటాను పదమూడు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లకు అదానీ సంస్థకు బదిలీ చేయడానికి అనుమతించారు. ఏడు పాయింట్ ఐదు లక్షల టన్నుల విదేశీ బొగ్గు కొనుగోలుకు పిలిచిన టెండరు ప్రకారం సుమారు తొమ్మిది వందల కోట్లు సహా ఒడిశాలోని మహానది కోల్ ఫీల్డ్స్ నుంచి బొగ్గు రవాణా కాంట్రాక్టు అదానీకి దక్కింది. మొత్తం మీద అదానీ సంస్థకు అరవై ఆరు వేల తొంభై ఆరు కోట్ల ప్రాజెక్టులు ప్రభుత్వం అప్పగించేసింది. అరబిందో పైన అలవిమానన ప్రేమ కనబరిచింది జగన్ సర్కారు. అవుకు దగ్గర ఎనిమిది వందల మెగావాట్లు, సింగనమల దగ్గర ఎనిమిది వందల మెగావాట్ల పీఎస్పీ ప్రాజెక్టులను విజయసాయిరెడ్డి వియ్యంకుడికి చెందిన అరబిందో సంస్థకు కేటాయించారు. ఈ ప్రాజెక్టుల ఏర్పాటుకు ఆరు వేల మూడు వందల పదిహేను కోట్ల పెట్టుబడి అవుతుంది. మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లతో చేపట్టిన రామాయపట్నం మొదటి దశ నిర్మాణ పనులు సంస్థకు దక్కాయి. వైద్య శాఖలో నూట ఎనిమిది అంబులెన్స్ల నిర్వహణకు ఏటా నూట ముప్పై కోట్లు, నూట నాలుగు వాహనాల నిర్వహణకు ఏడాదికి నూట ఇరవై కోట్లు, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహనాల నిర్వహణకు ఏటా పద్దెనిమిది కోట్ల చొప్పున ఐదేళ్లలో పదమూడు వందల నలభై కోట్లు చెల్లించారు. కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి వైకాపా ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న చలమలశెట్టి సునీల్ బంధువులకు చెందిన గ్రీన్కో సంస్థకు ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ఒక్కరోజు ముందు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎకరాలను ఎకరా ఐదు లక్షల చొప్పున అవుట్ రైట్ సేల్స్ ఓఆర్ఎస్ విధానంలో కేటాయించారు. ఆ సంస్థకు గత ప్రభుత్వం కర్నూలు, నంద్యాల జిల్లాలో పదహారు వందల ఎనభై మెగావాట్ల పీఎస్పీ, రెండు వేల మూడు వందల మెగావాట్ల సోలార్, రెండు వందల యాభై మెగావాట్ల విండ్ ప్రాజెక్టులను కేటాయించింది. వాటి కోసం ఏడు వేల నాలుగు వందల అరవై ఆరు ఎకరాల భూములు కేటాయించింది. వాటి ద్వారా పంతొమ్మిది వేల ఆరు వందల కోట్లు ఆ సంస్థ పెట్టుబడిగా పెట్టనుంది. ఆ ప్రాజెక్టులను యథావిధిగా కొనసాగించడానికి జగన్ ప్రభుత్వం అనుమతించింది.